గౌరవ జిల్లా రథసారథి, చీఫ్ ఆఫ్ సర్వీసెస్, గౌరవ జిల్లా కలెక్టర్ గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే కార్యక్రమంలో ఏవో కలెక్టరేట్ మరియు ఆర్డీఓ మెట్పల్లి గారు, టీఎన్జిఓ అధ్యక్షుడు. మనం ఏవైతే కార్యక్రమాలు చేస్తామో దానిలో ఖచ్చితంగా ఆ భగవంతుడు మనకు ఎప్పుడు శుభమే కలిగిస్తాడు. సర్వే జన సుఖినో భవంతు. ముఖ్యంగా జగిత్యాల జిల్లా భిన్న మతాలకు, భిన్న కులాలకు ఏకత్వం. ఇక్కడ మనం అందరము కలిసిమెలిసి గంగా జమున తహజీబ్ లాగా ఈ యొక్క జిల్లాలో మనం కలిసిమెలిసి ఉంటాము. భవిష్యత్తులో కూడా అలాగే ప్రతి కార్యక్రమం కానివ్వండి, మనందరము సోదర భావంతోనే మెలగాలని చెప్పని, ఈ జిల్లా పాడి పంటలతో భోగ భాగ్యాలతో సుభిక్షంగా ఉండాలని చెప్పని, మంచి రైతులు కూడా ఆనందంగా ఉండాలని, ఉద్యోగులు కూడా ఆనందంగా ఉండాలని చెప్పని, ఈ జిల్లా అభివృద్ధి కొరకు గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మనము అందరము మంచిగా ఏకమ ఐకమత్యంతో ఈ జిల్లాను రాష్ట్రంలోనే ఒక ఆదర్శ జిల్లాగా, ఒక ఆదర్శవంతమైన జిల్లాగా మనం ముందుంచాలని చెప్పని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఈ యొక్క రంజాన్ సందర్భంగా మనందరం ఇక్కడ కలిసినందుకు, మీ కార్యక్రమంలో మీరు హాజరైనందుకు మీకు అందరికీ ధన్యవాదములు. అలాగే ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా హాజరైన సోదరిమణులకు కూడా నా యొక్క ధన్యవాదాలు.
ఏర్పాటు చేసినటువంటి టిఎన్జిఓస్ JAGTIAL జిల్లా వారికి అభినందనలు తెలియజేస్తూ, మన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జిల్లా కలెక్టర్ గారికి స్వాగతం చెప్తూ, మరి అందరూ కూడా సకాలంలో హాజరై ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా ఆ, ఏర్పాటు చేసిన వారికి ఆ, శుభ సూచకంగా మీరందరూ రావడం సంతోషదాయకం. మరి ఈ యొక్క మంచి కార్యక్రమం ఆ, మనకి ప్రతి ఆ, మతంలో చూసినప్పుడు కూడా ఉంది. అటు అన్నదాన కార్యక్రమాలు కానీ, లేదంటే ఇప్పుడు ఈ పవిత్ర రంజాన్ మాసంలో అందరికీ కూడా భోజనాన్ని వీ- వీలైనంత మట్టుకు పేదవాళ్ళకి అందించడానికి కానీ, అదేవిధంగా బక్రీద్ సందర్భంలో కూడా మీరు చూసినట్లయితే ఖచ్చితంగా వారి ఆదాయంలో ఒక పది శాతాన్ని పేదవాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఆ రకంగా మన సాటి మానవుల్ని మనం గౌరవిస్తున్నాం. సో ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని ప్రతిసారి కూడా ముందుకు తీసుకెళ్తూ టిఎన్జిఓస్ రెవెన్యూ అసోసియేషన్ వాళ్ళతో యుక్తంగా చాలా బాగా చేస్తుంటారు. సో వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ thank you so much.
And ఇక్కడ అసోసియేషన్ మెంబర్స్ అందరికీ కూడా అండ్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు. సో మనకి ఇది జిల్లాలో సంబంధించి ఇది పెద్దగా చేసుకోవడం, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ పరంగా ఇక్కడ చేసుకోవడం కూడా సంతోషంగా ఉంది. అందరూ పార్టిసిపేట్ చేసింది కూడా సంతోషంగా ఉంది. సో మనకి యూనిటీ ఇన్ డైవర్సిటీ అనేది మనకి one of the biggest advantage of our country. So అన్ని గురి- మతాల గురించి అందరికీ తెలియాలి, అందరూ యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తుంటే అది సంతోషంగా ఉంటుంది, మంచిది కూడా అందరికీ కూడా. సో అలా ఈ నేను కూడా పార్టిసిపేట్ చేయడం సంతోషంగా ఉంది. సో ఈ పండుగని మనము ప్రతి ఇయర్ కూడా ఇంకా మంచిగా చేసుకోవాలని చెప్తూ thank you once again and opportunity ఇచ్చినందుకు. And again once again wishes, best wishes.
ఆరుగుట్ల కులం. చూడాలి చూడాలి నేను. చూపిస్తాను. రామరెడ్డి సార్ వచ్చినారు. పోస్టింగ్.